Bhuma Akhilapriya, Bhuma Akhilamma.
Thirty five lakhs ఈ ఊరికి ఫార్టీ ల్యాక్స్ ఫార్టీ మా పక్క ఈ పక్క డ్రైన్స్ లేవు మేడం. వాళ్ళు ఆర్డర్ చేసి వేసినప్పుడు ఇలా డ్రైన్ టు డ్రైన్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్
కానీ మళ్ళీ డ్రైన్స్ తీయాలి కదా.
ఉన్నాయి మేడం, కవర్ స్లాబ్స్ అన్ని ఉన్నాయి.
ఉన్నాయా?
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విప్రియవతు శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై.
Allagadda తాలూకాలో ఓబులంపల్లె, అదేవిధంగా యాదవాడ గ్రామాలలో ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి ఈరోజు రోడ్డు శిలాఫలకాలు ఓపెనింగ్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. నిజంగా అంటే ప్రజలందరూ కూడా ఈ విధంగా రోడ్లు వేసి శిలాఫలకాలు ఓపెన్ చేస్తుంటే కూడా గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడని అభివృద్ధి ఇప్పుడు చూస్తున్నామని చెప్పి కూడా ప్రజలు చాలా ఆనందపడుతున్నారు, సంతోషపడుతున్నారు. ఒక నమ్మకం అనేది ఈరోజు ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వంలో మనకి మంచి జరగబోతుంది, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగ జరగబోతున్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి మేలు జరగబోతున్న ఒక నమ్మకం ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు కనిపిస్తుంది వాళ్ళ వాళ్ళ ముఖాలలో కూడా. ఈరోజు ఆళ్లగడ్డ తాలూకానే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు మరి ఏదైతే బాధ్యతలు తీసుకున్న తర్వాత గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, గ్రామాలలో ఐదు సంవత్సరాల పడిన ఇబ్బందులు ప్రజలు మర్చిపోవాలంటే వెంటనే వాళ్ళకి మార్పు చూపించాలని ఒక ఆలోచనతో ఎన్ఆర్ఈజిఎస్ నిధుల కింద మరి మండలానికి రెండు కోట్లని గతంలో కూడా ఆయన ఇవ్వడం జరిగింది. కానీ ఆ రెండు కోట్లతో ఇంకా సరిపోవు, ఇంకా కావాలని కూడా మనం కలెక్టర్ గారికి లెటర్ పెట్టడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆళ్లగడ్డ తాలూకా మొత్తంలో రెండు వందల నలభై వర్కులు శాంక్షన్ అయినాయి. పదమూడు కోట్ల మరి నలభై నలభై ఆరు లక్షలు ఆళ్లగడ్డ తాలూకాకి శాంక్షన్ అవుతే దీంట్లో ఆల్రెడీ రెండు వందల పదకొండు వర్కులు పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఇరవై తొమ్మిది వర్కులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. అంటే వంద శాతము కూడా మిస్యూజ్ కాకుండా ఎక్కడ కూడా నిధులు ఇచ్చిన వెంటనే తర్వాత చేసుకోవచ్చులే, మాకు బిల్లులు వచ్చినప్పుడు చేద్దామనేది కాకుండా కార్యకర్తలు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు ముందుకొచ్చి ఈరోజు వందకి వంద పర్సెంట్ ఈ ప్రభుత్వంలో రోడ్లు వేసిన వెంటనే, పనులు చేసిన వెంటనే బిల్లులు ఈరోజు కాకపోయినా రేపన్నా వస్తాయి ఒక నమ్మకంతో ఈరోజు వాళ్ళు కూడా పనులు మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు వైసీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు ఒక తేడా అనేది ప్రజలు గమనిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా పరిపాలన చేసినారు, ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు అనేది కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు గ్రామాలలో మనం చూసుకుంటే గతంలో జగన్ ఉన్నప్పుడు సర్పంచ్ నిధులు కొట్టేసినాడు. ఆఖరికి గ్రామాలలో ఒక లైట్ బల్బ్ వేసుకోవాలన్నా అవకాశం లేకుండా, రోడ్లు వేసుకోవడానికి అవకాశం లేకుండా. కానీ వైసీపీ నాయకులు బ్రహ్మాండంగా చేసింది ఏంటంటే తప్పుడు కేసులు పెట్టడాలు, తప్పుడు ప్రచారాలు చేయడాలు, ప్రజల్ని మోసం చేయడాలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని జైల్లో పెట్టడాలు తప్ప వైసీపీ నాయకులు గత ఐదు సంవత్సరాలు చేసింది ఏమీ లేదు. నేను గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను మాటిస్తున్నా. ఈరోజు ఓపలంపల్లకి నలభై లక్షల రూపాయలతో వర్కులు చేసినాం, యాదవాడకి పదిహేడు లక్షల రూపాయలతో వర్కులు చేసినాం. ఇంకా రాబోతున్నాయి. ప్రతి ఒక్క గ్రామంలో ఓపెనింగ్లు చేస్తాం. ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఎక్కువ శాతం నిధులు తీసుకొచ్చి గ్రామాలలో రోడ్లే కాకుండా కాలువలు కూడా చాలా చాలా ముఖ్యం. వర్షాలు పడినప్పుడు ఆ వర్షం నీళ్ళన్నీ కూడా, డ్రైనేజ్ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చే కార్యక్రమాలు గతంలో మనం చూసినాం. అటువంటి పరిస్థితి రాకుండా మామూలుగా అయితే కాలువలు కూడా ఇప్పుడు వేయాల్సింది, కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కాలువలు వేయలేకపోయినారు. ఈసారి తప్పకుండా వచ్చే రోజుల్లో నిధులు వచ్చిన వెంటనే కూడా వర్షాకాలం మొదలు కాకముందనే చాలా వరకు గ్రామాలలో కాలువలు వేపిస్తామని చెప్పి కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ ప్రజలందరూ ప్రజలందరూ నమ్మకం పెట్టుకొని ఉండండి. వచ్చే రోజుల్లో మీకు పెన్షన్లు, స్థలాలు, ఇల్లు, అదేవిధంగా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా కూడా చేసి పెడతాము. ముఖ్యంగా చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు వైసీపీ నాయకులు ఎక్కడ కూడా కనిపించకుండా దాక్కొని కూర్చున్నారు. యాడ బయటకు వస్తే మమ్మల్ని తంతారో, యాడ బయటకు వస్తే ప్రజలు ప్రశ్నిస్తారన్న భయంతో ఈరోజు వాళ్ళు మీటింగ్లకు రాలేకపోతున్నారు. ఆఖరికి అంతో కొంత పదకొండు మంది గెలిచిన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాలేకపోతున్నారు. మరి అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యల గురించి మాట్లాడలేని వాళ్ళు మీరు ఎందుకు గెలుచుకున్నారు, ఎందుకు మీరు రాజకీయాలు చేస్తున్నారు అనేది కూడా వైసీపీ నాయకులు ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. మేమందరం కూడా చాలా కసిగా పనిచేస్తున్నాం. గెలవాలని ఒక కోరికతో, ప్రజలకి మేలు చేయాలని ఒక ఆలోచనతో మేమందరం కూడా గెలిచి ఈరోజు అసెంబ్లీలో కూర్చున్నాం. గతంలో మా వాళ్ళు కూడా మరి మీరు గెలిచినప్పుడు కూడా ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు ఏ రోజు కూడా అసెంబ్లీని వదిలిపెట్టి మేము పోలేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అవమానం చేశారని చెప్పి ఆయన ఒక్కడే పక్కకి వెళ్ళిపోయారు తప్ప ఎక్కడ కూడా ఎమ్మెల్యేలు మీరు బయటికి రండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు. ఎందుకంటే ప్రజల సమస్యల గురించి మాట్లాడాలంటే అసెంబ్లీయే మనకి వేదిక. ప్రజా సమస్యలు దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలంటే అసెంబ్లీ మనకి వేదిక అనే ఒక నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పరిపాలన చేయడం జరిగింది. ఈ రోజు చూస్తున్నాం.